అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తల్లికి వందనం రేపు డబ్బులు వేసేవారి లిస్ట్ అయితే విడుదల చేశారండి. మ్యాక్సిమం 1,40,000 మందికి అయితే డబ్బులు అయితే వేయబోతున్నారు. సో ఆ లిస్ట్ ఎలా చెక్ చేసుకోవాలి ఫోన్లో అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుంది, షేర్ చేయండి. ఓకే చూడండి, నేను ఇక్కడ గూగుల్లోకి వచ్చాను. సో గూగుల్లోకి వచ్చాక మీకు NBM application అని ఉంటుంది. మీకు కావాలంటే మొదటి నుంచి చూపిస్తాను. సో NBM application అని ఉంటుంది, ఇది క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు మొదట చేయూత పేమెంట్ స్టేటస్ అని వస్తుంది. దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీకు అఫీషియల్ వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఇలా ఓపెన్ అయిన తర్వాత మీకు స్కీమ్ నేమ్ తల్లికి వందనం, ఇయర్ 2025-26. ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాలి. నేను ఎంటర్ చేసి చూపిస్తాను, మీకు డీటెయిల్స్ అన్నీ కూడా చూపిస్తాను, మీరు ఏం కంగారు పడకండి. ఓకే, సో ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ డీటెయిల్స్, ఇక్కడ ఉన్న క్యాప్చా ఇక్కడ ఎంటర్ చేసి గెట్ OTP మీద క్లిక్ చేస్తే మన OTP వస్తుంది. OTP enter చేసిన తర్వాత ఎలాగొస్తాయి డీటెయిల్స్ నేను చూపిస్తాను చూడండి మీకు. సో ఇక్కడ డీటెయిల్స్ ఎలా రావడం జరిగింది. సో మీకు ఎలిజిబుల్ అని అయితే వస్తుంది. డేట్ మాత్రం జూనే చూపిస్తుంది. ఒకవేళ మీకు పేమెంట్ క్రెడిట్ అయితే ఇక్కడ డబ్బులు క్రెడిట్ అయినట్టు వస్తాయి. డబ్బులు క్రెడిట్ కాలేదంటే మీకు ఇక్కడ ఏవైతే ఎలిజిబుల్ ఉందో ఆ ఎలిజిబుల్ అని రావడం జరిగింది. ఇలా ఎలిజిబుల్ అని వచ్చిన ఎవరైతే పిల్లలు ఉంటారో వారు, అలాగే ఎవరైతే ఈ యొక్క ఇంటర్మీడియట్లో జాయిన్ అవుతున్నారో, అలాగే నవోదయ ఏవైతే ఇంటర్మీడియట్లో జాయిన్ అయ్యే విద్యార్థులు ఉంటారో వారికి డబ్బులు వేయడం జరుగుతుంది. ఇదే సేమ్ వాళ్ళు బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేసి NPCI link చేసుకున్న, పోస్ట్ ఆఫీస్ ఓపెన్ చేసుకుని లింక్ చేసుకున్న ఎలా చెక్ చేసుకోవచ్చు. వాళ్ళదైనా వాళ్ళ మదర్దైనా పేర్లు చూపించడం అయితే జరుగుతుంది. అలాగే వాట్సాప్లో కూడా మనం చెక్ చేసుకోవచ్చు. ఎలాగ నేను చూపిస్తాను చూడండి. సో వాట్సాప్లో హాయ్ అని పెడితే మనకి తల్లికి వందనం స్థితి అని వస్తుంది. సో తర్వాత మన మదర్ ఎవరైతే ఆధార్ కార్డు ఎంటర్ చేసామో వాళ్ళకి ఇలా రావడం జరిగింది. మీ చైల్డ్ యొక్క తల్లికి వందనం పథకానికి అర్హులు, 13,000 రూపాయలు మీ రిజిస్టర్ బ్యాంక్ ఖాతాకు బదిలీ చేయబడతాయి అని వస్తుంది. సో చేయబడతాయి అంటే డబ్బులు వస్తాయి అన్నమాట. ఒకవేళ మీరు పథకానికి అర్హులు కాదు అని కూడా చూపిస్తుంది. సో అలాంటివి కూడా మీరైతే చూసుకోవచ్చు. కావాలంటే మీకు నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ తల్లికి వందనం పథకంలో రికార్డులో మీ పేరు చేర్చబడలేదు, ఇలా కూడా అనర్హుల లిస్ట్ కూడా రావడం జరుగుతుంది. సో చక్కగా చెక్ చేసుకోండి. మీకు ఇలాగ వాట్సాప్లోను అంటే గవర్నమెంట్ సంబంధించిన ఏదైతే ఈ నెంబర్ ఉంటుందో మనమిత్ర అనేది దీంట్లోనూ, అలాగే NBM application, ఈ రెండు లింక్స్ కూడా నేను ఆల్రెడీ వాట్సాప్ ఛానల్ ఇచ్చిన డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇదే వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.